ఒకటికి రెండు సార్లు చెప్పండి. మన కింది వాళ్ళు ఎప్పుడైతే డెవలప్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా మనం డెవలప్ అవుతాం. మనకు మనం డెవలప్ కావాలి అంటే మనకు మనం కష్టపడాలంటే ఎన్ని గంటలు కష్టపడితే ఇప్పుడున్న రోజులలో కోటేశ్వర్లు అవుతాం. ఒకసారి ఆలోచించండి. మన గోల్డెన్ బాక్స్ కావచ్చు, త్రీ థౌజండ్ కావచ్చు, డబల్ నైన్ ప్యాకేజ్ కావచ్చు, కింద ఒక పది మందికి ఇంట్రడ్యూస్ చేయండి. ఆ పది మందికి the best service ఇవ్వండి. వాళ్ళకి అర్థమయ్యేటట్టు ప్రతిదీ చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని విన్ చేయండి. మీరు ఎలా విన్ గారో నన్ను అడగండి, నేను చెప్తాను. కాబట్టి ప్రతిదీ కూడా మన కంపెనీ మన కంపెనీ నెట్వర్కింగ్ మార్కెట్లోకి రావడం అందరికీ తెలియాలి. ప్రతి ఒక్కరు కోటేశ్వర్లు అవ్వాలనే నెట్వర్క్ మార్కెట్లోకి వచ్చాం. లేదు అంటే నేను కార్పొరేట్ లెవెల్లో తీసుకెళ్ళేటోడిని. కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వండి. నైన్టీ నైన్ తోటి వచ్చినా పర్లేదు, కానీ వాళ్ళని కోటేశ్వర్లు అవ్వడానికి the best platform iSmart company. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి, హ్యాపీగా వర్క్ చేసుకోండి. రేపు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత త్రిబుల్ త్రీ పిన్ ఏదైతే స్టేకింగ్ కాయిన్స్ ఉన్నాయో అందులో కేలి ఎగ్జాంపుల్ మీ దగ్గర వంద కాయిన్లు ఉన్నాయి అంటే ఫైవ్ ఐదు కాయిన్లతోటి మీరు పిన్ జనరేట్ చేసుకునే విధంగా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రేపు మధ్యాహ్నం రిలీజ్ చేస్తా, ఈవినింగ్ నుంచి హ్యాపీగా వర్క్ చేసుకోండి. మనమంతా ఒకే ఫ్యామిలీ, ఒకటే కుటుంబం. ఎవరు వచ్చినా మనల్ని మనలో కలుపుకోవడం తప్ప విడతీయొద్దు, పక్కన పెట్టొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఐస్మార్ట్ ఫ్యామిలీయే కాబట్టి. కాబట్టి మన కంపెనీ మనమంతా ఒకటే. మీ ముందు మీ వెనుకుండి హండ్రెడ్ పర్సెంట్ మాటిస్తున్నా, నేను మిమ్మల్ని ఏ రోజు కూడా వదిలి వెళ్ళను. కాబట్టి మీరు కూడా నాతో ఉంటారు, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్మి ప్రతి అప్డేట్ కూడా ఎంత ఖర్చైనా కూడా వెనకాడకుండా మనందరి కోసం చేస్తున్నాను. హ్యాపీగా వర్క్ చేసుకోండి. మన ఫ్యామిలీ, మన కంపెనీ, మీ ముందు వెనుకుండి నడిపిస్తాను. Thank you అండి. Thank you all.
Thank you thank you sir. Sir చెప్పినటువంటి విషయంలో మనకి స్టేకింగ్ కైన్స్ అనేది మనకి రేపు రిలీజ్ కాబోతున్నాయి. సో ఆ స్టేకింగ్ కైన్స్ కూడా పిన్స్ రూపకంలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కి ఒక ఫైవ్ పర్సెంట్ రిలీజ్ చేశారనుకోండి, వందకి ఐదు కైన్స్ అనేది మనకు పిన్ రూపకంగా రిలీజ్ అవుతాయి. సో ఆ ఫైవ్ కైన్స్ కూడా సార్ మరి నాకు త్రిబుల్ త్రీ పిన్ రాదు కదా అని టెన్షన్ అవసరం లేదు. సో మీకు ఫైవ్ కైన్స్ ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్ గా, ఆ ఫైవ్ కైన్స్ కి రిమైనింగ్ అమౌంట్ ఎంత తక్కువ ఉంటుందో అది వ్యాలెట్ నుంచి తీసుకుంటుంది. మీరు వ్యాలెట్ లో అమౌంట్ ప్లస్ స్టేకింగ్ లో ఉన్నటువంటి కైన్స్ అవి రెండు కలిపి కూడా మీకు పిన్ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి సో మనకి అది ఒక మంచి అవకాశము పిన్స్ రూపకంగా రావడము. రేపు సార్ మధ్యాహ్నం రెండు గంటల నుంచి రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి పిన్ రూపకంగా. సో నెక్స్ట్ అదే విధంగా సార్ మనకి ఏంటంటే నైన్టీ నైన్ రూపీస్ తోటి మన కంపెనీ రండి, మీరు కోటీశ్వరుడు కండి అని చెప్పడం జరుగుతుంది. సో ఈ నైన్టీ నైన్ రూపీస్ తోటి వచ్చినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఫస్ట్ జూమ్ ని వినండి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఫస్ట్ పూర్తిగా కంపెనీని అర్థం చేసుకోండి. పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత మీకు నచ్చిన ప్యాకేజీలో రండి. సో అందులో మనకి అచీవ్మెంట్ అయి లక్షల రూపాయలు తీసుకున్నటువంటి పర్సన్స్ ఉన్నారు గోల్డెన్ బాక్స్లలో. మనం చూసుకున్నట్లయితే గోల్డెన్ బాక్స్ చూసుకున్నట్లయితే లాస్ట్ డిసెంబర్ లో పద్దెనిమిది మంది గోల్డెన్ బాక్స్ విన్ అయ్యారండి. First golden box eighteen members win అయ్యారు. అంటే ఈ మంత్ అంటే జనవరిలో సిక్స్టీన్ మెంబర్స్ విన్ అయ్యారు, సారీ ట్వెల్వ్ మెంబర్స్ అండి. సో జనవరిలో ట్వెల్వ్ మెంబర్స్ విన్ అయ్యారు golden box, first golden box win అయినటువంటి పర్సన్స్. సో ఈ థర్టీ మెంబర్స్ కూడా ఒక్కొక్కరుగా లక్ష రూపాయల ఇన్కమ్ తీసుకున్నారు. నెక్స్ట్ ఇంకొక లక్ష రూపాయలు రెండవ గోల్డెన్ బాక్స్ కి అప్గ్రేడ్ అయ్యారు, అంటే రెండు లక్షల రూపాయల ఇన్కమ్ తీసుకున్నారు వీళ్ళందరూ కూడా. నెక్స్ట్ దాంతో పాటుగా అత్యంత విలువైనటువంటి ఐపీజీ కైన్స్ అండి. డిసెంబర్ లో అచీవ్ అయినటువంటి పర్సన్స్ కి ఒక్కొక్కరికి గాను ఆరు వందల ఐపీజీ కైన్స్ రిలీజ్ కావడం జరిగింది అచీవ్మెంట్ అయినందుకు, ఫస్ట్ గోల్డెన్ బాక్స్ కంప్లీట్ అయినందుకు గాను. నెక్స్ట్ జనవరిలో విన్ అయినటువంటి పర్సన్స్ కి మూడు వందల డెబ్బై ఐదు ఐపీజీ కైన్స్ రిలీజ్ కావడం జరిగింది. ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ అంతేకాకుండా ఈ ముప్పై మందికి కూడా డెబ్బై ఐదు వేల రూపాయల ఈవీ బైక్ ను కూడా కంపెనీ గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది. అందులో పద్దెనిమిది బైక్స్ ఆల్రెడీ డెలివరీ అయ్యాయి. సో నెక్స్ట్ జనవరిలో ఉన్నటువంటి ట్వెల్వ్ మెంబర్స్ కి ఈ వీక్ ఎప్పుడు మీకు డిస్పాచ్ అవుతాయి అనేది కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. అంటే ఒక గోల్డెన్ బాక్స్ కంప్లీట్ చేయడం ద్వారా మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఒక్కసారి క్యాల్కులేషన్ చేసుకోండి. ఒక్కొక్కరి అచీవ్ అయినటువంటి పర్సన్స్ అందరూ కూడా తెలుసు వాళ్ళందరూ ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నాం అనేది. సో ఇక్కడ మనకి రెండు రకాల ఇన్కమ్స్ ఉన్నాయి సార్. ఏ కంపెనీ చూసుకున్నా కూడా సో ఆర్ఓఐ ప్లాన్ లోకి వెళ్ళారనుకోండి, మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటారు, ఆ డే వైజ్ గా మీరు ఇన్కమ్ తీసుకుంటారు, రెఫరల్ చేస్తే రెఫరల్ ఇన్కమ్ తీసుకుంటారు. అదే హెల్త్ ప్రొడక్ట్స్ బేస్లో వెళ్ళారనుకోండి, ఆ హెల్త్ ప్రొడక్ట్స్ తీసుకుంటాము, నెక్స్ట్ రెఫర్ చేస్తే ఇన్కమ్ వస్తుంది. ఇలా మరి ఏ కంపెనీ తీసుకున్నా సరే వన్ వేలోనే ఉంటుంది. కానీ మన ఐస్మార్ట్ ఫ్యామిలీ ఒక కంపెనీ చూడండి, మన ఐస్మార్ట్ కంపెనీ చూడండి, మీకు ఇచ్చినటువంటి దాంట్లో రెఫరల్ ఇన్కమ్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఐపీజీ కైన్స్ ఒక ఎసెట్ లాగా మిగిలిపోతాయి. అంటే మనం బిజినెస్ చేసినా చేయకపోయినా ఇన్కమ్ అనేది వస్తుంది ఐపీజీ కైన్ ద్వారా. ఒకవేళ బిజినెస్ చేసుకుంటే బిజినెస్ ఇన్కమ్ వస్తుంది. అంటే రెండు రకాలుగా మనము బెనిఫిట్ అనేది పొందుతాం మన ఐస్మార్ట్ లో. నెక్స్ట్ గోల్డెన్ బాక్సే కాకుండా ఫైవ్ మెంబర్స్ ఫస్ట్ లెవెల్లో ఫైవ్ మెంబర్స్ ని కంప్లీట్ చేసినటువంటి పర్సన్స్ డిసెంబర్ నెలలో ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ ఉన్నారు. ఈ జనవరి మంత్ లో కూడా ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ ఉన్నారు. అంటే hundred plus members first level complete చేసినటువంటి వ్యక్తులు.
అంటే వీళ్ళందరూ కూడా పదిహేడు వేల ఐదు వందల రూపాయల క్యాష్ తీసుకున్నారు ఒక్కొక్కరు, హండ్రెడ్ ప్లస్ మెంబర్స్. దాంతో పాటుగా డిసెంబర్ లో కంప్లీట్ చేసినటువంటి పర్సన్స్ కి రెండు వందల ఐపీజీ కాయిన్స్ పొందారు. నెక్స్ట్ జనవరి సారీ డిసెంబర్ లో అచీవ్ అయినటువంటి పర్సన్స్ ఏమో రెండు వందల ఐపీజీ కాయిన్స్ పొందారు. జనవరిలో అచీవ్ అయినటువంటి పర్సన్స్ ఒక్కొక్కరిగా నూట ఇరవై ఐదు ఐపీజీ కాయిన్స్ పొందారు. సో కాబట్టి ఎంత ఇన్కమ్ కంపెనీ ఇస్తుంది అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో ప్రతి ఒక్కరు హ్యాపీగా పూర్తిగా అర్థం చేసుకోండి. ఫస్ట్ కంపెనీ ఏం చెప్తుంది, ఏమి ఇస్తుంది, సో మనకు పూర్తిగా అర్థం చేసుకోండి. ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకొని హ్యాపీగా రండి. గోల్డెన్ బాక్స్ అనేది పూర్తిగా వర్కింగ్ ప్లాను. సో రెండు బాక్సులు కనుక ఎవరైతే కంప్లీట్ చేస్తారో ప్రతి ఒక్కరూ కోటీశ్వర్లు అయినట్టే. సో రెండు బాక్సుల వరకు కంప్లీట్ చేసుకుంటే చాలు మనకి. ఆఫ్టర్ that మనకి వచ్చే ఇన్కమ్ మొత్తము మనము హ్యాపీగా పొందగలుగుతాము, ఎక్కువ ఇన్కమ్. కాబట్టి ప్రతి ఒక్కరూ పూర్తిగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంపెనీని పూర్తిగా అర్థం చేసుకొని ముందుకెళ్ళండి హ్యాపీగా. Thank you, thank you sir, thank you to all. So ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి పర్సన్స్ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అప్లైనర్లని అడిగి తెలుసుకోండి. ఏ డౌట్ వచ్చినా కూడా అడిగి తెలుసుకోండి. మళ్ళీ జూమ్ కి రండి, అవసరం అనుకుంటే మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మళ్ళీ జూమ్ కి వచ్చి వినండి. నెక్స్ట్ ప్రతి ఒక్కరికి కూడా ట్రైనింగ్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ లో మనకి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కేవైసీ ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఎలా విత్డ్రాల్ పెట్టాలి, నెక్స్ట్ బిజినెస్ కూడా ఎలా అర్థం చేసుకోవాలి, బిజినెస్ లో ఉన్నటువంటి డౌట్స్ ఏంటి అనేది పూర్తిగా మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవ్రీ డే మార్నింగ్ మనకి ఐదు గంటల యాభై నిమిషాలకి ప్రతిరోజు మనకి జూమ్ మీటింగ్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడ మీరు వచ్చి మీ యొక్క డౌట్స్ ని కానివ్వండి, మీరు ఏదైతే కంపెనీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అక్కడ కూడా తెలుసుకోవచ్చు. సో రేపు మార్నింగ్ యథావిధిగా మళ్ళీ జూమ్ కి అటెండ్ కండి. Thank you sir, thank you to all. Have a nice day.